ఇవాళ మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మేఘాలయ ఇలాంటి రాష్ట్రాలు కూడా 80-85% రిజర్వేషన్ ఉన్నాయి అక్కడ. అంటే ఇలా 50% దాటకూడదు అనేది చెప్తున్నారు. అది అన్ని వర్గాల కాదనే విషయం ఎవరు చెప్పలేకపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత ఇవాళ ఎప్పుడో 50% క్రాస్ అయిపోయింది. అది మొత్తంలో చూసినప్పుడు అనేక రాష్ట్రాలలో బీసీలకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కొన్ని రాష్ట్రాలలో 5%, 6%, 50% మించిన రిజర్వేషన్ కూడా అమలవుతున్నమాట వాస్తవం. ఇవాళ అప్పటి పరిస్థితుల ప్రకారంగా ఏ కులం ఎలా ఉండాలి అంతా జరిగిపోయింది. ఇవాళ 79 సంవత్సరాలు దేశానికి స్వతంత్రం వచ్చి 79 ఇయర్స్ అవుతుంది. మనం అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఒక 20 ఏళ్లలో సమానత్వం వస్తుంది, 20 ఏళ్లలో కులాలు అనేటువంటి సమాజం ఏర్పడుతుందని చెప్పారు కళ్ళు కన్నారు. కానీ the sad part of democracy ఏంటంటే 79 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ రిజర్వేషన్లు మమ్మల్ని తీసుకుపోయి బీసీలు చేర్చాలనే వాళ్ళు కొంతమంది, బీసీ డిలో ఉంటే ఏలో చేర్చాలని కొంతమంది, ఇవాళ ఎస్సీలలో కూడా ఏబీసీల కేటగిరైజేషన్ జరగాలని చెప్పి కొంతమంది జరుగుతూ ఉంది. ఇవాళ ట్రైబల్స్లో కూడా ఆ ఉద్యమాలు జరుగుతూ మనం చూస్తాం. అంటే అంబేద్కర్ గారు ఆశించినట్టుగా సమాజం అంతా చల్లగలేదని, కులాలు లేని వ్యవస్థ ఏర్పడలేదని, ఇంకా అంతరాలతో కూడిన సమాజం ఉందని మన తెలంగాణ అయిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద ఎప్పటికప్పుడు సమీక్ష చేయాల్సిన అయితే ఉన్నది. గుర్తుపెట్టుకో, తప్పకుండా సమీక్ష జరగాల్సింది. రాజ్యాంగం కానీ లేదా ప్రభుత్వాలు ఉన్నదే ఎప్పటికప్పుడు సమస్యని అసెస్ చేసుకొని దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకోవాలి, దానికి అనుగుణంగా చట్టాలు చేసుకోవాలి. కానీ చట్టం ఎప్పుడు జడ పదార్థం కాదు అనే విషయాన్ని ఎందుకో మనం మర్చిపోతున్నారు. నిజంగానే గొప్పగా అభివృద్ధి జరిగితే తగ్గియండి రిజర్వేషన్లు, లేదా అభివృద్ధి జరగకపోతే పెంచండి రిజర్వేషన్లు. ఒకవేళ ఒక ఏ గ్రూపులో ఉన్న వాళ్ళు గొప్పగా ఉంటే తీసుకుపోయి వాళ్ళు ఇంకొకరు పెట్టండి, డి గ్రూపులో ఉన్న వాళ్ళు ఎవరైనా మరీ కడుపు ఉండి వాళ్ళు రానియకపోతే కింద పెట్టండి. నేను స్వయంగా చూసిన రతన్ సార్, నేను ఆర్థిక మంత్రి ఉన్నాడు, నాకు ఎవరు చెప్పలే, కానీ నా అంతట నేనుగా బీసీలలో ఉన్న కొన్ని కులాలు ఏవైతున్నాయో వాళ్ళు బుడుబుక్కలు కావచ్చు, పెద్దమల్లులు కావచ్చు, వాళ్ళు ఆస్త కులాలు కావచ్చు, చాలా బ్యాడ్ షేప్లో ఉన్న కులాలకు నేను మీటింగ్ పెట్టినా. స్కూళ్ళల్లో వితౌట్ ఎంట్రన్స్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక నిబంధన పెట్టినాం. అంటే ఇవన్నీ ఎప్పటికప్పుడు జరిగి తీరాలి. మన ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు. ప్రధానమంత్రి గారు ఎల్బీ స్టేడియం అనుకుంటా, నేను అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నా, కొంతమంది నా మీద వదిలిపెట్టిన కూడా వేరే విషయం. ఈ దేశంలో వైవిధ్యమైన దేశం అని చెప్పినప్పటికి కూడా అనేక రకాల వైవిధ్యాలతో కూడిన దేశం అని చెప్పుకున్నాం. కానీ ఇవాళ మొత్తం దేశం ఒకటే కులంలో ఉన్నాయి. ఒక రెండు మూడు కులాలు, బ్రాహ్మణ దేశమంతా ఒకటే ఉండొచ్చు, ఒక వైశ్యంగా ఉన్న వాళ్ళు దేశమంతా ఒకటే ఉండొచ్చు. కానీ అనేక కులాలు ఇక్కడ ఒక పేరుతో ఉన్నాయి, ఇంకొకటి ఒక పేరుతో ఉన్నాయి. నేను ఇవాళ రెడ్డిస్ ఉన్నారు ఇక్కడ, కర్ణాటక పోతే బీసీల కింద వస్తారు, ఇక్కడ వెలమలు ఉన్నారు, మహారాష్ట్ర పోతే ఎస్సీల కింద వస్తారు, ఇవాళ ఇక్కడ రజకులు ఉన్నారు, కర్ణాటక పోతే ఎస్సీల కింద వస్తారు. ఒక రాష్ట్రంలో ఒక రకంగా, ఒక రాష్ట్రంలో ఒక రకంగా ఉన్నది. కాబట్టి మేమేమంటున్నామంటే ఇవాళ తప్పకుండా మొన్న తమిళనాడు రాష్ట్రం మాత్రమే ఇవాళ గొప్పగా, అంటే సుప్రీంకోర్టు ఏ నిబంధనలు, సుప్రీంకోర్టు ఏ క్రైటీరియా అయితే వాళ్ళు అమలు చేస్తారో, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఏ క్రైటీరియా కావాలో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం తమిళనాడు మాత్రమే. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో ఒక 21 మందితో కమిటీ వేసి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కాలం పాటుగా మొత్తం సర్వే చేసి ముందర పెడితే సుప్రీంకోర్టు కూడా కాదనలేకపోయింది. కానీ మన దగ్గర తొందరగా తొందరగా చేయాలనేటువంటి దాంతో రాజకీయ అవసరాల కోసం హామీలు ఇచ్చి, ఇలా స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ తోటి సర్వే చేస్తే ఇది 42% 45% తేలకపోతే ఇవాళ దాన్ని ఆధారం చేసుకొని రిజర్వేషన్ లేకపోతే తప్పకుండా కొట్టేస్తే తప్ప అవి నిలిచేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి నేను అంటున్నా, ఏ రాష్ట్రంలో అయినా కేంద్ర ప్రభుత్వ కులగణన జరిగేంత వరకు దాంట్లో మొత్తం లెక్కలు తేలే లోపు ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, చేయాలని తపన కనుక ఉంటే, కమిట్మెంట్ ఉంటే, తమిళనాడు ఏం చేసిందో మీరు స్టడీ చేయండి, దాని ప్రకారంగా మీరు లెక్కలు తీసి మీరు అమలు చేయాలి తప్ప తప్పించుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాను. ఇదేదో ఆషామాషి ఇష్యూ వాళ్ళ బతుకు సంబంధించినటువంటి అంశంగా వాళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేసి తాత్కాలికంగా నువ్వు సంతోషపడుతుండొచ్చు, తాత్కాలికంగా నేను బొంతా పట్టిస్తున్నా ప్రజలు అని చెప్పి అనుకోవచ్చు, కానీ అదే ఉచ్చులో గిలగిల కొట్టుకొని కథం కాక తప్పదని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. వాళ్ళతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం ఎక్కడ చేయొద్దు. ప్రజలు అమాయకులు అనుకుంటే ఇక అంతకంటే వెర్రి బాగోతారు ఇంకోటి ఉండదు, గుర్తుపెట్టుకోండి.